నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో కనపడకుండా పోయిన ఒక వ్యక్తి మనం చూసుకుంటే చివరికి శవమై తేలాడు. వివరాలేకి వెళితే Kadapa జిల్లా ఒంటిమిట్ట మండలంలోని చింతరాజుపల్లె పంచాయతీ చేనివారిపల్లెకు చెందిన దారా మునయ్య నలభై ఎనిమిది సంవత్సరాలు అనే వ్యక్తి హత్యకు గురైన ఘటన మనం చూసుకుంటే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒంటిమిట్ట సిఐ బాబు గారు మరియు స్థానిక ప్రజలు తెలిపిన వివరాల మేరకు గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఒంటిమిట్ట మండలంలోని మలకాటిపల్లిలో తమ సమీప బంధువులు మృతి చెందడంతో అంత్యక్రియలకు మునయ్య హాజరయ్యారు. ఆ తర్వాత ఇంటికి రాలేదు. దీంతో ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన అతని యొక్క పెద్ద కొడుకు కళ్యాణ్ తన తండ్రి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. బోయనపల్లి సమీపంలో ఉన్న వంకలో వ్యక్తి మృతదేహం ఉన్నట్లు ఆదివారం పశువుల కాపరులు గుర్తించారు. దీనిపై పోలీసులకు సమాచారం అందడంతో సిఐ బాబు గారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. తల వెనుక ముందు భాగంలో రాళ్లతో గట్టిగా కొట్టడంతో నుజ్జు నుజ్జుగా అయ్యింది. కొన్ని శరీర అవయవాలు బాగా కుళ్ళిపోయాయి. ఆ మృతదేహం మునయ్యదిగా గుర్తించారు. Kadapa ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులను రప్పించి అక్కడే పోస్టుమార్టం చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మునయ్య వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అతని భార్య జీవనోపాధి కోసం కువైట్ వెళ్లారు. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. భర్త కనిపించలేదని తెలియడంతో కువైట్లో ఉన్న భార్య మూడు రోజుల కిందట ఇంటికి వచ్చారు. మునయ్య సమీప గ్రామానికి చెందిన ఒక మహిళతో సన్నిహితంగా ఉంటూ ఉన్నాడని పోలీసుల విచారణలో తేలింది. ఆమెతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఉన్నట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఈ హత్య జరిగి ఉంటుందని భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి పోలీసులు అయితే స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి ఇటువంటి విషయాలకు ప్రజలు చాలా దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.